ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము పద్దెనిమిది. సందర్శనము. శాంతం కైవల్యధామం యతివరమమలం వేదధర్మ ప్రకాశం యోగీంద్రం జ్ఞానగమ్యం గుణనిధిమజితం నిర్గుణం నిర్వికారం మాయాతీతం పరేశం కలిమలమథనం సచ్చిదానందకందం నైవేద్యం శ్రీధరాచార్య వరదపురే రాజితం స్వస్వరూపాత్. భగవాన్ శ్రీధర స్వామి పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం మాఘశుద్ధ దశమి ఆదివారం రోజున వరదహలిలోని శ్రీధర కుటీరములో ఏకాంతమునందు కూర్చుని ఉన్నారు. సాధకులకు సాధన పెడమార్గమునందు పోకుండా ఉండుటకు అప్పుడప్పుడు సలహాలను సందేహాలను ఇచ్చేవారు. భగవాన్ ఏకాంతములో నుండి ఏమి చేసేవారు? శ్రీ సమర్థ బాల్యంలోనే ఏకాంతములో చీకటి గదిలో కూర్చుని ఉండగా ఆయన తల్లి ఆయనతో చీకటిలో కూర్చుని ఏమి చేస్తున్నావు అని అడిగింది. అందుకుగాను ఆయన నేను ఏకాంతంలో కూర్చుని ఈ ప్రపంచమును గురించి ఆలోచిస్తున్నానన్నారు. రాజ్యము యొక్క కళ్యాణము, ధర్మమును నెలకొల్పుట అనేవి ఆయన ధ్యేయములు కావడం వలన వాటిని సాధించుట కొరకు జనారణ్యము నుండి దూరముగా నుండుట అవసరము కలిగినది. చైనా సైన్య భారత భూభాగమును ఆక్రమించి ముందుగా రాగా భగవాన్ తమ హస్తము నుండి ఒక తేజస్సును ఆ రాత్రి విడుదల చేయగా ఆ సైన్యము మొత్తము గాలిలో కలిసిపోయినది. మరుసటి రోజు ఉదయం అన్ని పత్రికలలో సైన్య చైనా సైన్యం వెనక్కి వెళ్ళిపోయిన వార్త ప్రధానముగా వచ్చినది. ఈ సృష్టిలో బ్రాహ్మ బలమే బలము, దానితో క్షత్రియ బలమును భస్మీపటలమును చేయవచ్చు. అందువలననే విశ్వామిత్రుడు బ్రహ్మఋషి యొగుటకు తీవ్ర తపస్సు చేశాడు. కానీ ఇప్పటి ప్రభుత్వాధికారులకు అనంగీకారం వలన దీనిని తప్పించుటకు వీలు కాలేదు. వశిష్ఠుల వారిని గురువుగా స్వీకరించి రాముల వారు రామరాజ్య స్థాపన చేసినట్లు శివాజీ కూడా సమర్థుల వారిని గురువుగా స్వీకరించి తరువాత ఛత్రపతిగా ప్రసిద్ధి చెందారు. ఇది చాలా ఇది ఇలా ఉండగా క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం మాఘశుద్ధ దశమి రోజున శ్రీ భగవాన్ ఏకాంతము నుండి వెలుపలికి వచ్చారు. శ్రీ గురు దర్శనము కొరకు ఇరవై వేలకు పైగా జనము చేరారు. ఆ జన ఈ జన సమూహంలో బెల్గాముకు చెందిన కేశవ గజానన్ ఖండేకర్ ఉన్నారు. ఫిబ్రవరి పదకొండు పంతొమ్మిది వందల అరవై ఐదున హరిగోపాల రామదాసి అనే ఆయన బెల్గాం నుండి కెమెరాను తీసుకువచ్చిన వారు రావలసినదని పిలిచారు. అప్పుడు ఖండేకర్ స్వామి దగ్గరకు వెళ్ళారు. స్వామివారు నిలుచొని ఆయనతో మీరెలా ఉన్నారని అడిగి ఆశీర్వదించారు. స్వామివారి ముఖం వెనుక ఒక దివ్య తేజోమండలం ఏర్పడింది. ఖండేకర్ కన్నులు మిరుమిట్లు గొల్పాయి. ఆయనకు చూచుటకు వీలు కాలేదు. ఆయన వణుకుతున్నారు. స్వామివారు ఆయనతో ఎందుకు భయపడుతున్నారు అని అడిగారు. అవును అన్నారు ఆయన. అది విన్న స్వామివారు ఓ అని అన్నారు. దానితో ఆ భయం కాస్త పోయింది. మరుసటి రోజు ఉదయం ఫోటో తీసుకో అని ఆజ్ఞనిచ్చారు. మరుసటి దినం సూర్యోదయ సమయానికి శ్రీ స్వామివారు కుటీరము ద్వారం వద్దకు లేచి వచ్చారు. ఖండేకర్ గారు తులసిమాలను సచ్చిదానంద స్వామివారి చేతికి ఇచ్చారు. ఆయన స్వామివారికి ఆ మాలను వేశారు. ఖండేకర్ ఫోటో తీసుకుని ఫిబ్రవరి పదమూడు పంతొమ్మిది వందల అరవై ఐదున ఆయన్ను శ్రీధర స్వామిని అనుగ్రహించారు.
నీకు ఏమి కావాలి అడుగు అన్నారు. నీ జీవన పర్యంతం ఏ లోటు రాదు, నా చింతన చేస్తూ ఉండని ఆశీర్వదించారు. అదేవిధంగా ఇప్పటి వరకు వారు ఏ చీకు చింత లేకుండా సుఖంగా ఉన్నారు. గురువు ఆశీర్వాదము రక్షణ ఉంటే తక్కువేముంటుంది. బెల్గాం నారాయణరావు దేశపాండే తమ భార్యను మరియు తమ పది నెలల కుమారుడు రఘును తీసుకుని వరదహల్లికి బయలుదేరారు. ఆయన కుమారుడు వ్యాధిగ్రస్తుడు, అసక్తుడు. శ్రీధర సమర్థులు ఉన్నారు. బ్రతికించేది లేదా చంపేది ఆయనే, ఏదైతే అది జరగని అనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. రాత్రి రెండు గంటల సమయంలో బిడ్డకి ప్రాణాపాయ స్థితి వచ్చింది. స్వామివారికి ఈ విషయం చెప్పలేదు. అంత రాత్రి సమయంలో స్వామి వద్దకు వెళ్ళి బిడ్డ స్థితిని చెప్పారు. స్వామి తమ స్వహస్తములతో నిమిరి విచారించకండి అని చెప్పి పంపినారు. మరుసటి రోజుకల్లా పసివాడికి పూర్తిగా నయమైంది. ఈరోజు పెరిగి పెద్దవాడై స్వామి సేవలో ఉన్నాడు. దేశపాండే గారికి ఆయన భార్య మాలతికి స్వామివారి అనుగ్రహం కలిగించాలని చాలా ఆశగా ఉండేది. స్వామివారి దగ్గరకు వెళ్ళగా ఆయన రేపురా అన్నారు. మరునాడు కూడా వారు వెళ్ళగా ఆయన రేపురా అన్నారు. అది వింటూనే మాలతి కళ్ళలో నీరు నిండింది. అప్పుడు మాలతితో, రేపురా, తప్పనిసరిగా అనుగ్రహిస్తాను. అనుగ్రహించుటకు పూర్వజన్మ కర్మ పరిహారమును చేయవలసి ఉంటుంది. పాపకర్మ ప్రభావం ఉన్నంత వరకు అనుగ్రహించుటకు వీలు కాదు. చింతించకు, రేపు నీకు అనుగ్రహం కలుగుతుంది. మరుసటి రోజు దంపతులు స్వామి సన్నిధికి చేరుకున్నారు. శ్రీ స్వామి తన శిష్యునికి దివ్య దృష్టినిచ్చి అడిగారు. సంకేశ్వరంలోని శంకరలింగమునకు పుట్ట పూజ మొక్కుబడి ఉన్నది అని అన్నాడు. అది చేయమని స్వామి చెప్పి పంపారు. దేశపాండే దంపతులకు ఆ విషయం తెలియలేదు. స్వామి అనుగ్రహించి పంపారు వారిని. ఊరికి వెళ్ళిన తర్వాత వారు పుట్టిన ఊరైన సంకేశ్వరంలో వారింటికి వెళ్ళి విచారించగా అది నిజమని తెలిసింది. స్వామివారి భూత భవిష్యత్ జ్ఞానముపై వారికి ఆశ్చర్యం కలిగింది. వారి మొక్కుబడిని తీర్చుకున్నారు. ప్రస్తుతం ఈ దంపతులు బెల్గాం శ్రీధర తత్వజ్ఞాన మండలి కార్యకర్తల స్రవంతిలో నుండి వారి సేవలను తన మన ధనములతో చేస్తున్నారు. భగవాన్ శిఖరకుటి నుండి కోడిగట్టి కూడిగద్దె అనే శివక్షేత్రమునకు వెళ్ళారు. అది ఉత్తర కన్నడ జిల్లాలో ఉన్నది. శివరాత్రి అచటనే జరిపారు. తమ జీవితకాలపు చివరి పర్యటనకు స్వామీజీ బయలుదేరారు. ముంబై దగ్గర ఉన్న కనకేశ్వరంలో చాతుర్మాసమును చేశారు. కనకేశ్వరంలో సుమారు ఐదు నెలల పాటు ఉన్నారు. అచటి నుండి తిరిగి ముంబైకి వచ్చారు. ఆయన ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమములు చేశారో ఒక్కసారి అవలోకనమును చేసుకున్నారు. మే నెలలో బదరీ కేదారనాథులను దర్శించుటకు వెళ్ళారు. ప్రతిదినము మూడు మైళ్ళు నడిచేవారు. ఆయనతో పాటు పద్దెనిమిది మంది ఉన్నారు. బస్సు వెళ్ళే వరకు బస్సులో వెళ్ళరు. నారాయణుడి వారి కార్యకలాపములను శ్రీధర భగవానికి అప్పగించారు, అంటే ఇచ్చారు. శ్రీధర స్వామివారు, నేను ఈ అధర్మ రాజ్యములలో ఇకపై ఉండుట కుదరదు, మీ కార్యమును మరొకరి ద్వారా నడిపించండి, నేను మీ సన్నిధికి వస్తానని చెప్పిరి. తర్వాత పర్వతీకర మహారాజు గారు స్వామితో సమావేశమయ్యారు. హైదరాబాద్ వాస్తవ్యులు కలుసుకుని అన్నసత్రమును పెట్టారు. దాదర్ మామా కనే దాదర్ మామా కనే యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. స్వామివారు బదరి నుండి కాశీకి వచ్చిరి.
పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం ఆషాఢ శుక్ల పంచమికి నర్మదా తీరమున గల హుంషంగాబాదుకు వచ్చారు. నర్మదా తీరమున గల నారేశ్వర క్షేత్రమునందున్న మహా తపస్సంపన్నులైన రంగావధూత గారు శ్రీ స్వామివారిని దర్శనం చేసుకున్నారు. భగవాన్ ఉన్న ప్రదేశంలో నిత్య ఉత్సవం జరుగుతూ ఉండేది. ఊరిలోని జనమందరూ చేరారు. ధర్మశాల ఎదురుగా ప్రవచనము, భజన జరిగేవి. అసలు జనం స్వామివారి ఆధ్యాత్మిక ప్రబోధములకు ఆకర్షితులయ్యారు. గురు పౌర్ణమిన మరలా ఏకాంతములో కూర్చున్నారు. చాతుర్మాసం ప్రారంభమైంది. మౌనవ్రతముతో అనుష్ఠానమునకు కూర్చున్నారు. జానకి మరియు జనార్దనుడు స్వామివారి సేవను చేయుచున్నారు. హర్ని మండలి, సిరిపురకర్ డాక్టర్ మొదలైన పెద్దల వారంతా స్వామివారి సేవలో నిమగ్నమయ్యేవారు. కార్తీక పౌర్ణమికి చాతుర్మాస వ్రతం పూర్తయినది. అదే సమయంలో ఢిల్లీలోని గోహత్య నిషేధం మొదలైన విషయములలో ఊరేగింపు నిర్వహిస్తున్న పూరి జగన్నాథపీఠం శంకరాచార్యుల వారిని బంధించిన విషయం తెలిసి మరలా అనుష్ఠానంలో కూర్చున్నారు. తిరిగి దత్త జయంతి రోజున వెలుపలికి వచ్చి భక్తాదులను దర్శనమును అనుగ్రహించారు. ప్రతి ఒక్కరింటికి వెళ్ళి పాదపూజను స్వీకరించారు. నోనేకర్ బాయి నడవలేకపోయేది. ఆమె ఇంట్లో నుండి స్వామివారిని ఇలా ప్రార్థించింది, దేవా, నాకు దర్శనం ప్రసాదించు. నీవు దేవుడివే అయితే స్త్రీ పురుష భేదం పాటించక నా వద్దకు వచ్చి నిలబడి దర్శనమియ్యి అని ప్రతిరోజు కన్నీరు పర్యంతము ప్రార్థించేది. ఆర్తుల మొరను ఆలకించి భగవంతుడు పరుగు పరుగున వచ్చాడు. ఆశ్చర్యకరం ఏమిటంటే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు శ్రీస్వామి ఆమె ఇంటికి వెళ్ళి దర్శనం అనుగ్రహించారు. నిజంగా ఆమె ధన్యురాలు. మరుసటి రోజు హర్నివాడాలో పాదపూజ భిక్ష అయింది. అతడు తమ పాదుకలను ఉంచారు. ఆ ప్రదేశంలో నేడు శ్రీధర ఆశ్రమ స్థాపన జరిగింది. అతడి నుండి బయలుదేరి నాగపూర్కి వచ్చారు స్వామీజీ. అతడు నాలుగు రోజులు ఉన్నారు. ఆ నాలుగు రోజులు నాగపూర్ ప్రజల పండుగ జరుపుకున్నారు. ఆ తరువాత ముంబాయి వచ్చి ఒకరోజు ఉండి అచట ఉండి అచట నుండి పుణే నగరానికి వచ్చారు. అచట పండిత పరిషత్తులో ఆయన ప్రసంగించారు. పాలంటీకర్ గురూజీని కలుసుకున్నారు. ఆయన పరమానంద భరితులయ్యారు. తిరిగి సజ్జనగడకు చేరుకున్నారు. అచట ఏడు రోజులున్నారు. పెద్ద ఉత్సవం జరిగింది. జిజోరి ఖండోబా దర్శనం చేసుకుని వచ్చారు. రత్నగిరి బాపటేవాడలో పిశాచ పీడ ఉండేది. దానిని మంత్రతీర్థము ద్వారా పరిహరించి దానిని వెడలగొట్టారు. భగవాన్ దర్శనం మాత్రముననే అందరి కోరికలు తీరేవి. వారి సర్వబాధలు నివారింపబడేవి. పావుసద స్వరూపానంద స్వామి వచ్చి భగవాన్ని కలుసుకుని వెళ్ళారు. చివరిగా భగవాన్ సజ్జనగడలో శ్రీ సమర్థుల వారిని దర్శించి ఆయన అనుమతి తీసుకుని అచ్చట నుండి కొల్హాపూర్ లక్ష్మీదేవిని దర్శించుకుని వరదపురం చేరుకున్నారు. దేశమునకు రాబోయే కష్టములను ధర్మహాని జరుగుబోవుటను ముందుగా తెలిసిన స్వామి విచారించి ఇది జరుగరాదని మరలా స్వామి ఏకాంతంలో కూర్చున్నారు. తమ బాల్య గురువు అయిన పాలంటీకర్ గారికి ఒక విచిత్రమైన జబ్బు చేసింది. దీని లక్షణం ఏంటంటే ఎంత ఆహారం తీసుకున్నా అది వెంటనే అరిగిపోయి తిరిగి విపరీతమైన ఆకలి వేసి మరలా మరలా ఆహారం తీసుకోవాలి. దీనిని భస్మ వ్యాధి అని అంటారు. దీనితో పాలంటీకర్ గారు బాధపడుతున్నారు. ఈ వ్యాధి నివారణకు గాను ఆయన ఎంతోమంది వైద్యులను ఆశ్రయించి ఎన్నెన్నో ఔషధములను సేవించేవారు.
ఔషధంబులు ఎన్ని సేవించినా గాని కర్మ క్షీణంబైనా గాని విడదు అన్న ఆర్యోక్తిని అనుసరించి ఆయన ఆ వ్యాధితో సతమతమవుతున్నారు. ఆయన ఈ విషయంగా ఎంతో దుఃఖితులయ్యారు. ఆయన తమ ప్రియాతి ప్రియమైన శ్రీధర భగవాన్ గారిని తలుచుకున్నారు. సర్వజ్ఞులైన శ్రీధర భగవాన్ వరదహల్లిలో ఏకాంతమందున్న తమ శిష్యులలో ఒకరిని పూనాకు పంపించి పాలంటీకర్ గారికి వరదహల్లికి పిలిపించుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వరదహల్లికి వచ్చిన పాలంటీకర్ గారికి కేవలం తీర్థం ఇచ్చి గుణపరిచారు. శ్రీ పాలంటీకర్ గారు తిరిగి పూనా వెళ్ళుటకు ఇష్టపడలేదు. ఆయనకు వయస్సు అయింది. అందుచేత వారికి ఆత్మానందమును అనుగ్రహించి తమ వద్దనే ఉంచుకున్నారు. ఆయన సేవకుగాను ఒక శిష్యుణ్ణి ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఆయన దేహత్యాగం చేసిరి. ఆయన అంతిమ సంస్కారములను ఉత్తమమైన రీతిలో శ్రీధర భగవాన్ జరిపించారు. పితామహస్య జగతః మాతా భ్రాత పితామహ గీతా శ్లోకము. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తాతయు ఆయనే. ఆయన దగ్గర భయం లేదు, మరే వస్తువు లేదు. తదు నాస్తేతి కచ్చన సత్యకూతేన కోర్హతి స్పర్ధితుం. అతను సతస్య ఖచ్చిత చలితాన కేశిత. పరమాత్మ సర్వాధీనుడు, సర్వప్రభువు. అతనికి ఈ విధంగా ఉండుట వలన ఏ విధమైన భయము ఉండదు. ఆయనను భయపెట్టే ఏ శక్తి లేదు. సతుతద్వితీయ మస్తి నత తత్సమశాభ్యధికచ్చ విద్యతే. అతని కన్నా వేరే ఏదైననూ లేదు. అతని కన్నా గొప్పవారెవరూ లేరు. అతని కన్నా ఎక్కువైనది లేదు. ఆయనతో సమానమైనది లేదు. ఆయనను తండ్రి కొడుకుల సంబంధమును తెలియజేయుటకు సమర్థుల వారు మనకి చెప్పారు. ఈ విధముగా తండ్రి బిడ్డల వ్యత్యాసము ఆత్మావై పుత్రనామాసి. పుత్రుడు తండ్రికి అభిన్నమైన స్వరూపము. వారిలోని భిన్నత్వం కనబడినప్పుడు తేనదే కూనీ శీఘ్ర సోడితూ సద్గురు జానావా. ఎవరైతే తండ్రి బిడ్డలతో ఏకత్వమును అర్థమయ్యే విధంగా చేయునో ఆయనే సద్గురువు. జై జై రఘువీర సమర్థ.